australia జట్టు భారత పర్యటనలో భాగంగా ఆతిథ్య భారత జట్టుతో రెండు టీ20లు, ఐదు వన్డేల సిరీస్ ఆడనుంది. ఫిబ్రవరి 24 నుంచి జరిగే తొలి టీ20తో ఈ పర్యటన ప్రారంభం కానుంది. ఈ ఏడాది మేలో ఇంగ్లాండ్ వేదికగా జరిగే వరల్డ్ కప్కు ముందు భారత్ ఆడబోయే ఆఖరి సిరీస్ ఇదే కావడం విశేషం. ఇదిలా ఉంటే australia తో వన్డే సిరీస్కు ముందు భారత జట్టుకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. గాయం కారణంగా australia తో జరగబోయే ఐదు వన్డేల సిరీస్కు hardik pandya దూరమయ్యాడు. పాండ్యా స్థానంలో ravindra jadejaను జట్టులోకి ఎంపిక చేశారు. ఈ మేరకు bcci గురువారం తన ట్విట్టర్లో పేర్కొంది. hardik pandya వెన్నుముక గాయంతో బాధపడుతున్నాడు. అతనికి విశ్రాంతి అవసరమని bcci మెడికల్ సిబ్బంది సూచించడంతో జట్టు మేనేజ్మెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. తన విశ్రాంతి సమయంలో బెంగళూరులోని జాతీయ cricket academy లో hardik pandya ప్రత్యేకంగా శిక్షణ తీసుకోనున్నాడు. వచ్చే వారం నుంచి పాండ్యా శిక్షణ ప్రారంభం కానుంది. దీంతో australia తో టీ20 సిరీస్తో పాటు వన్డే సిరీస్కు కూడా పాండ్యా దూరం కానున్నాడు. ఫిబ్రవరి 24న విశాఖపట్నం వేదికగా ఇరు జట్ల మధ్య తొలి టీ20 ప్రారంభం కానుంది.